టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో అద్భుత ప్రదర్శన చేస్తున్న భారత్ సెమీస్కు ఒక్క అడుగు ముంగిట నిలిచింది. సూపర్ ఎయిట్లో ఇప్పటి వరకు ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ను చిత్తు చేసిన టీమిండియా నేడు కీలక సమరానికి సిద్ధమైంది. టోర్నీలో అజేయంగా ముందుకు సాగుతున్న భారత్ ఇవాళ ఆస్ట్రేలియాతో తలపడనుంది. ఒక రకంగా ఈ మ్యాచ్ ఆస్ట్రేలియాకు do or die లాంటిదే. ఈ మ్యాచ్లో ఓడిపోతే కంగారు జట్టు నిష్క్రమిస్తుంది. గత ఏడాది వన్డే ప్రపంచ కప్ ఫైనల్తో పాటు ఎన్నోసార్లు ఐసీసీ ఈవెంట్లలో చావు దెబ్బతిన్న భారత్కు రివెంజ్ తీర్చుకునేందుకు ఇదే సరైన సమయం. ఈ మ్యాచ్లో ఆల్రౌండ్ ప్రదర్శన చేసి సెమీఫైనల్కు ముందు జోరు కొనసాగించాలని టీమిండియా భావిస్తోంది. గత మ్యాచ్ ద్వారా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ సైతం టచ్లోకి వచ్చారు. శివం దూబే కూడా మంచి ప్రదర్శన చేశాడు. ముఖ్యంగా వైస్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా భారత్కు అతిపెద్ద ఆస్తిగా మారిపోయాడు. బ్యాటింగ్, బౌలింగ్లో రాణిస్తూ జట్టులో కీలకంగా మారిపోయాడు. రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్లు స్థాయికి తగ్గ ప్రదర్శన చేస్తే భారత్కు తిరిగి ఉండదు. బౌలింగ్ విషయానికి వస్తే సూపర్ ఎయిట్ మ్యాచ్ల ద్వారా టోర్నీలోకి ఎంట్రీ ఇచ్చాడు కులదీప్. అనుకున్నట్లుగానే కీలక సమయాల్లో వికెట్లు తీస్తూ ప్రత్యర్థి బ్యాటర్లకు కళ్లెం వేస్తున్నాడు. జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్లు కూడా వికెట్ల వేటలో ముందున్నారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.